ముందుగా Praja Swecha న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భూపాలపల్లి మండలం రాంపురం గ్రామంలో ప్రజాపాలన పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల మంజూరు పత్రాలను కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశం వీడియోను ప్రజలకు వినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ, ఈ రోజు మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన సంక్షేమ పథకాలను ప్రారంభించారని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కార్యక్రమం అమలవుతుందని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. మన భూపాలపల్లి నియోజకవర్గంలో అట్టడుగు వర్గాలున్న రాంపురం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషకరమని అన్నారు. రాంపురం గ్రామంలో ఎంపికైన రెండు వందల ఇరవై నాలుగు మంది లబ్ధిదారులకు రైతు భరోసా మంజూరు పత్రాలను, అరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తొంభై మూడు మంది లబ్ధిదారులకు రేషన్ కార్డులు, నూట పదకొండు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలను లబ్ధిదారులకు అందజేశామని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని, ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందించే ప్రక్రియ నిరంతర ప్రక్రియ అని, అర్హులైన చిట్ట చివరి లబ్ధిదారునికి ఇంకో నాలుగేళ్ల ప్రజాపాలనలో సంక్షేమ పథకాలు అందజేస్తామని పేర్కొన్నారు.
మరి ముఖ్యమంత్రి గారు పంపారు కలెక్టర్ గారిని మమ్ముల మీకు ఈరోజు మా చేతుల మీదకెళ్ళి మీకు ఇండ్ల మంజూరీ ఆర్డర్లు, అదేవిధంగా రేషన్ కార్డు ఆర్డర్లు, ఈరోజు నెలకు వెయ్యి రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మంజూరీ ఆర్డర్లు, రైతు భరోసా కూడా ఆరు వేల రూపాయలు మీ చేతికి ఈరోజు అందజేసి.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా ఎంతో మంది పేద రైతు కూలీలు మాకు భరోసా ఉండడం ద్వారా మేము కొంత ఆర్థిక ప్రయోజనం పొందాలి అని మా దృష్టికి తీసుకురావడంతో ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతు భరోసాలో ఈరోజు సంవత్సరానికి ఆనాడు ఆకాశమే హద్దుగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు మనం ఇచ్చుకోవడం జరిగింది. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈరోజు పేదల కళ్ళల్లో వెలుగు చూడడానికి, పేదలను ఒక ఇంటి వాళ్ళను చేయడానికి ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలను కూడా ఈరోజు మనం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలను, నిరుపేదలను, దళితులను, గిరిజనులను, ఆదివాసీలను, బలహీన వర్గాలను, మైనారిటీలను, మహిళలను సంక్షేమ పదం వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉన్న
ఓకే ఓకే సార్.
అమ్మా ఇటు చూడమ్మా, అమ్మా
Next scheme
ఇటు చూడమ్మా, నువ్వు ఇటు చూడు,
చక్కగా పేపర్ మంచిగా.
నూనె సులోచన, పోషమ్మ.
అది ఆరు నెలల పైసలమ్మా ఓ తల్లి, ఈ ఆరు నెలల పైసలు ఆరు వేలు
చూడమ్మా.
సరిపోతాయి. ఆరు
అవ్వండి కొంచెం నవ్వులమ్మా. ఆరు వేలు వస్తాయి నవ్వరా?
ఇదేంటి
అమ్మా ఇటు చూడండి, ఇటు చూడాలమ్మా, కెమెరా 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 చూడాలి.
ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు.
అమ్మా ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, ఇటు చూడే.
గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డ్స్ తో పాటు కుటుంబ సభ్యులు ఎవరైతే పెరిగారో కొడుకుండి కోడలొచ్చిన ఆ సభ్యులను చేర్చడం, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు అందించడం, అదేవిధంగా ఈరోజు వాటితో పాటు ఈ నాలుగు స్కీమ్స్, రైతు భరోసా రాళ్ళు రప్పలకు గుట్టలకు కాకుండా కాసు చేసేటువంటి ప్రతి ఒక్క రైతుకు అది పది ఎకరాలు కానీ ఇరవై కానీ యాభై ఎకరాలైనా వంద ఎకరాలైనా పొలం దున్నుకుని ఏదైతే వాణిజ్య పంటలు వేసుకునే ప్రతి రైతుకు కూడా ఐదు వేల రూపాయలు గత ప్రభుత్వంలో ఉంటే ఒక వెయ్యి రూపాయలు పెంచి పంటకు ఆరు వేల రూపాయల చొప్పున ఈరోజు ఈ రాంపూర్ గ్రామంలో రెండు వందల ఇరవై నాలుగు మందికి, అదేవిధంగా ఇరవై ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలు ఒక రాంపూర్ గ్రామంలో రైతు భరోసా అందించడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగు పథకాలు ఏ మాట అయితే చెప్పిందో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ పథకాలను అమలు చేస్తూ మరి ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా ఈ రోజు ఈ పథకాలతో పాటు ప్రతి ఒక్క చెప్పిన మాట ఇంకా ఒకటి రెండు ఏమన్నా మిగిలి ఉంటే రాబోయే నాలుగు సంవత్సరాలలో కూడా తప్పకుండా ఇచ్చిన మాట అమలు చేసి తీరుతామని, నిరుద్యోగ యువతకు కూడా యాభై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఉద్యోగాలు ఇస్తూ, ఈరోజు ఉచిత కరెంటు ఇన్- గృహవసతి కొరకు గాని రైతుల కొరకు గాని అందిస్తూ, ఆరోగ్యశ్రీలో పది లక్షలు అందిస్తూ, ఈరోజు మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణము కల్పిస్తూ, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వందని తెలియజేస్తూ, ఈరోజు యొక్క రాంపూర్ గ్రామంలో, అడవి గ్రామంలో ఈరోజు గిరిజనులు, దళితులు, బడుగులు, బలహీన వర్గాలు ఎక్కువ మంది ఉన్నారు కనుక వాళ్ళు దరఖాస్తు చేసుకున్నటువంటి మరి నూట అరవై ఇండ్లల్లో ఎలిజిబుల్ నూట పదకొండు వస్తే నూట పదకొండు మందికి ఇందిరమ్మ ఇండ్లు పూర్తిగా కట్టించి పేదలు ఉండకూడదనే ఆలోచనతో ఈ ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంవత్సరానికి నాలుగున్నర లక్షల ఇండ్లు కట్టించి రాబోయే నాలుగు సంవత్సరాల్లో మరి దాదాపు ఇరవై లక్షల ఇండ్లను కట్టించి పేదవాళ్లకు కళ్ళల్లో వెలుగును చూడాలనేటువంటి ఒక దృఢ సంకల్పం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం.